Hi friends, welcome to Bhavyareddy channel. నేను, మా అమ్మమ్మ, మా నాయనమ్మ, మా అమ్మ అందరూ కలిసి పూలు కుడుతున్నామండి. చెనమల పూలు, అదే సత్రం అంటారు కదా, దానికి వేసేదానికి. మా సిస్టర్ అయితే నిలబడుకుంది, ఊరికే ఏం పని చేయకూడదంట, అంతకు నిలబడుకుంది. మా అన్న వాళ్ళు వచ్చేసి టెంకాయలు పొట్లు పీకేస్తున్నారు. ఇక్కడ ఇట్లా ఎవరెవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. నేనైతే వీడియోస్ తీసుకుంటా నా బిజీలో నేను ఉన్నాను అసలు. ఆ తర్వాత ఇక్కడ సప్పరం వేస్తున్నారు, పెళ్లి సప్పరం అంటారు ఇక్కడ. మా పెద్దనాయన వాళ్ళు, మామగారు అందరూ కలిసి సప్పరం అనేది వేస్తున్నారు. ఆ తర్వాత సప్పరం వేసినంత అయిపోయిన తర్వాత మా మామ వాళ్ళంతా చేరి పత్ర సప్పరానికి పూలు అనేది కట్టేస్తున్నారు. ఇంకా పె పెళ్లి సప్పరం కింద గాజులు అనేది తొడిగించాలి కదండి పెళ్లి కూతురు వాళ్ళకి అంతా. అందుకే మా చెల్లెల చేత పూజ చేపిస్తున్నారు ఇక్కడ అందరూ కలిసి. తను కూడా పూజ చేసేసింది. పూజ చేసిన తర్వాత టెంకాయ నీళ్ళన్నీ ఇంట్లో బయట అంతా చల్లేసి కూర్చోంది అక్కడ గాజులు వేయించుకుంటుంది. ఈ అక్క ముందు గా మంచి గాజులు తెచ్చేది, ఎందుకో ఈసారి పెళ్ళి అని తెలిసి కూడా కొంచెం ఓల్డ్ బ్యాంగిల్స్ తెచ్చింది. దాంట్లోనే కొద్దిగా బాగుండేటివి సెలెక్ట్ చేసుకొని నేను మా సిస్టర్కి వేయించాను. తను వచ్చేసి ఒక్కో చేతికి వచ్చేసి two and half two and half bangles వేయించుకుంది. పెళ్లి కూతురు బ్యాంగిల్స్ వేయించుకుంది. అయిపోయిన తర్వాత పెళ్ళికి వచ్చిన చుట్టాలకి, మా అక్క వాళ్ళకి, మా అక్కకి నేను కూడా రెండు డజన్లు గాజులు వేయించుకున్నాను. అలాగే మా పెద్దమ్మ వాళ్ళకి, అత్తగారికి, అందరికీ అండి. పెళ్ళికి ఎవరెవరు వచ్చింటారో వాళ్ళకి, చుట్టాలకి మొత్తం అందరికీ బ్యాంగిల్స్ వేయించేస్తామన్నమాట. అందరూ బ్యాంగిల్స్ వేయించుకునేసిన తర్వాత పెళ్లి కూతురిని రెడీ చేయాలి కదా. ఇంకా పెళ్లి కూతురిని రెడీ చేసే లోపల వీళ్ళు రావాలంటే ఎవరో సుగుమనిషి గంపెత్తుకొని రావాలంట పెళ్లి కొడుకు వాళ్ళు. వాళ్ళు గంపెత్తుకొని వచ్చేసారు. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళంతా చేరి, మా అత్త వాళ్ళంతా వెళ్ళి అక్కడ వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఆ గంపలన్నీ తీసుకొని ఇంట్లోకి వచ్చారనమాట. వాళ్ళు ఇంట్లోకి వస్తానంటే మా సిస్టర్కి శారీ చేంజ్ చేసేసి మా డాడీకి టెంకాయ కొట్టుకొచ్చేకి వెళ్ళిందనమాట. అయిపోతానంటే అలాగే అమ్మవారు ఉంటారు కదండి, మేమైతే నాగలికైతే తని పోయకూడదు అనేసి మాకలు పోనీరు పేర్లు అయ్యేంత వరకు. కాబట్టి ఇక్కడ గంగమ్మకి మేము కాయ కొట్టుకొని వచ్చేస్తాము. ఆ తర్వాత మా సిస్టర్ని రెడీ చేసేసారు. ఆ లోపలే ఇక్కడ మామగారు ఎవరు ఉంటారో వాళ్ళు శివాసనం వేయాలన్నమాట. శివాసనం అనేది పెళ్లి కొడుకు వాళ్ళు తాంబూలం తీసుకురావాలి పెళ్లి కూతురు వాళ్ళకి, పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళకి తాంబూలం తీసుకురావాలన్నమాట.
పెళ్లి కొడుకు వాళ్ళేమో పెళ్లి కూతురు వాళ్ళకి ఇక్కడ తాంబూలం అనేది తెచ్చేస్తారు. అందుకని ఇక్కడ శివాసనం వేయడానికి రెడీ అయిపోయారు. ఇక్కడ మామ కూర్చొని శివాసనం వేయడానికి. అంతకు ముందుగానే పేడతో అక్కడ అలికేశారు మా అత్త వాళ్ళు. అలికిన తర్వాత.
ముగ్గు పిండితో ముగ్గు అనేది వేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు నల్లగా ఉంటుంది కానీ చాలా నల్లగా ఉండాలి, అందులో వైట్ కానీ వేరే ఏ కలరు మిక్స్ అయ్యకూడదు అనమాట. అలాంటి కమ్మిడి ఒకటి తీసుకొని ఆ కమ్మిడి నాలుగు మూరలు చక్కదనం వచ్చేట్టుగా మడత పెట్టుకోవాలన్నమాట. మడత పెట్టుకున్న దాని మీద
ఒక శుద్ధ ముక్క తీసుకొని శుద్ధతో ముగ్గు అనేది వేసుకోవాలి. అక్కడ వచ్చేసి ముగ్గు వచ్చేసి ఎలా వేసుకోవాలంటే నాలుగు మూరలు గీసుకొని ఆ తర్వాత మధ్యలో కూడా గీసి అందులోనే సూర్యుడిని చందమామని మళ్ళీ గీసుకోవాలన్నమాట. అలా గీసుకున్న తర్వాత నాలుగు మూరల్లో కూడా పసుపు కుంకుమ పెట్టి అంటి పండులు అలాగే తాంబూలము పువ్వు ఇలా అన్నీ పెట్టుకొని పూజించుకోవాలన్నమాట. అలా పూజించుకున్న తర్వాత పెళ్ళికొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళకి తాంబూలం తెస్తా అని చెప్పారు కదండి. ఆ తాంబూలంని ఇలా చూడండి, మా పెద్దమ్మ అనేది ఇస్తా ఉంది అక్కడ మా పెద్దనాయనకి. మా మామ మా పెద్దనాయన వాళ్ళు ఇద్దరు చేరి తాంబూలం అనేది జోడిస్తున్నారు ఒక్కొక్క ఆకే ఒక్కొక్క ఆకే. అది ఎలా జోడిస్తారంటే చక్కెర ఉంటుందండి, అలా వచ్చేట్టుగా అంత మొత్తం అనేసి జోడిస్తారనమాట. మా సంప్రదాయాలు అనేవి కొన్ని కొన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయి. నాకే కొన్ని చాలా తెలియని ఉన్నాయి, కొన్ని తెలుసుకున్నాను కూడా ఈ పెళ్ళిలో నేను, మా చెల్లి పెళ్ళిలో. మీకు కూడా సంప్రదాయాలు ఏమైనా ఉన్నాయా? చాలా సంప్రదాయాలు అండి పెళ్ళి అంటే మటుకు ఎన్ని ఉంటాయో అసలు. చుట్టాలు ఒక్కొక్కరు ఒకటి చెప్తారు అసలు, మనకు తెలిసినది ఒకటి ఉంటే ఇంకొకరు వచ్చి ఇంకొకటి చెప్తారు. అందులో కూడా ఇలాగే చేయాలి, ఇలా చేయకూడదు అనేసి చెప్తారు. మా మామ అయితే ఫస్ట్ టైం సువాసన వేస్తున్నాడండి. అందుకే మా పెద్ద ఆయన అయితే ఇంతకు ముందు వేశాడంట, అందుకే ఒక్కొక్కటి ఒకటి ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పిస్తున్నారు. ఆ తర్వాత ఆకులన్నీ కూడా ఇలా తలంపాకులన్నీ జోడించేశారు. చూడండి, నేను చెప్పాక చక్కెర మాదిరి వస్తుందని అలాగే జోడించేశారు. అలాగే వక్కలు కూడా అక్కడ ఆకులు పెట్టారు కదా, ఆకుల పైన వక్కలన్నీ పోసేసారనమాట. పోసేసిన తర్వాత తాంబూలం అనేది పెట్టాలండి. పెళ్ళి కొడుకు వాళ్ళు తాంబూలం తెస్తారనమాట. ఆకు వక్క అదే డబ్బులు పెట్టాలి అక్కడ పెట్టేసినారు వాళ్ళు. తాంబూలం పెట్టిన తర్వాత అలాగే కొద్దిగా అంటే కొంతమంది చాక్లెట్లు కూడా పోస్తారండి, ఒక్కలే కాదు చాక్లెట్లు కూడా పోస్తారు అక్కడ తలంపాకుల పైన. అలాగే ఇంకొద్దిగా వచ్చేసి ముడుపు కట్టాలండి, మన దేవునికి ముక్కొని ముడుపు అనేది
ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్కి పసుపు అనేది పూసుకోవాలండి. పూసుకున్న తర్వాత అందులో పదకొండు రూపాయలు ఆకు వక్క, పసుపు, కుంకుమ, పువ్వు ఇలా పెట్టేసి ముడుపు అనేది కట్టాలి. ఆ ముడుపు కట్టిన తర్వాత ముడుపుని తెచ్చి ఇక్కడ శివాసనంలో ఒక సైడ్కు పెట్టుకోవాలి. అలాగే అండి, మీకు సు సుగుమనిషి గంప తెచ్చానని చెప్పాను కదా నేను, ఆ గంపలో ఏమేమి తెచ్చానని చెప్తాను. వాళ్ళు ఒక గంపలో వచ్చేసి వాళ్ళు చేసిన పిండి వంటలన్నీ తెచ్చారండి. ఆ పిండి వంటల్లో సలివిండి అనేది తెచ్చారు. ఒక ఒక గుంట్లో వచ్చేసి సీతాఫలం పెట్టారు, ఇంకో గుంట్లో వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఇంకో గుంట్లో వచ్చేసి ఉర్లగడ్డ. నాకైతే తెలీదు ఇలా పెట్టాలంట, అది కూడా సంప్రదాయమేనంట, పెడితేనే అంట మంచిది మనకి. నేనైతే చూస్తే షాక్ అయిపోయాను అసలు, ఏంది ఇలా పెట్టారు ఒక దాంట్లో ఒకటి అనేసి. ఇంకో దాంట్లో అయితే అసలు అదేమి కజ్జకాయ చేస్తారు కదా, దాంట్లో అయితే కారం పొడి పోసి ఇచ్చారండి అసలు, ఉత్త కారం పొడి అసలు అలా చేశారు. ఇంకా చాలా వెరైటీస్ చేశారు. అలాగే ఇంకో గంపలో వచ్చేసి పూలు, తాంబూలం ఇలా అంతా తెచ్చారు.
మళ్ళీ ఇంకో గంపలో వచ్చేసి మూడు గంపలు అండి తెచ్చిన తోటలు. ఇంకో గంపలో వచ్చేసి పెళ్లి కూతురికి బట్టలు, అలాగే ఇంకోటి ఏంది ఇది మేకప్ కిట్టు మొత్తం అంతా తెచ్చారనమాట. ఇలా తెచ్చేసారు. మేము కూడా ఇక్కడి నుంచి తాంబూలు పెళ్లి కొడుకు వాళ్ళకి పంపించేసాము. అక్కడ వాళ్ళు సువాసన వేసుకున్నారనమాట.
అందులో ఇంకొకటండి, ఆ సుగుమనిషి పుట్టుక అని చెప్పాను కదా నేను మీకు.
ఇలా శివ
ఆ పుట్టుక కూడా పెళ్లి కొడుకు వల్ల ఆ ఆడబిడ్డ వాళ్ళే తేవాలంట, వేరే వాళ్ళు కూడా తెచ్చేయకలేదంటండి. ఆ పుట్టుక ఎత్తుకొని వచ్చి వాళ్ళు ఇచ్చారు కదా మా పెద్దమ్మ వాళ్ళ చేతికి. ఇక్కడ తల్లిగారు అనే వాళ్ళు తీసుకొని ఆ పుట్టుకలోని వాళ్ళకి పసుపు పెట్టి తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలంట. వాళ్ళందరూ దాంతోపాటు కలశము అనేది తెస్తారండి మాకి. కలశంలో కొంతమంది వచ్చేసి టెంకాయ అనేది పెడతారు, ఇంకొంతమంది వచ్చేసి ఒక్కమాన్లో ఉంటుంది చూడండి వడ్లు గింజ, ఆ గింజ తీసుకొని రేకలు రేకలు అనేటివి పెడతారు. మేమైతే ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు. అలా మా పక్క అయితే వచ్చి ఇట్లా టెంకాయ కన్నా పెడతారు, లేదంటే వడ్లు గింజ అయినా పెడతారు. మేమైతే ఇక్కడ వచ్చేసి టెంకాయ పెట్టామండి. మీరేం పెడతారు, మీ సాంప్రదాయం ఎలా ఉంది అనేసి నాకు కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ శివాసనంకి అన్ని పూజించుకుని మొత్తం అంతా అయిపోయింది. పెళ్లి కూతురుని పిలుస్తున్నారు ఒక పక్క, నేను వచ్చి అడ్డం నిలబడినాను. మా మామ పూజ చేస్తున్నానండి ఇక్కడ.
నేను మీకు ఫస్టే చెప్పాను కదా, మామ ఫస్ట్ టైం అంటే సువాసన వేస్తుండేది అనేసి. మా మామకైతే తెలదు, టెంకాయ కొట్టేకి రెడీ అయిపోయాడు పూజ చేసేసి. అక్కడ మా వదిన చెప్తున్నాడు, అలా చేయకూడదు, ఫస్ట్ అందరినీ అడుగు, టెంకాయ కొడిందమ్మా ఎట్లా సువాసన బాగా రెడీనా అని అడగమని చెప్తున్నాడు. ఆ తర్వాత నక్కుంటున్నారు అంతా కూడా. సరే అని కొట్టమని చెప్పారు మా మామకి. ఆ తర్వాత మామేమో టెంకాయ అంతా కొట్టి బాగా పగిలింది టెంకాయ అయితే గన. ఆ టెంకాయ నీళ్ళన్నీ వచ్చి అక్కడ సువాసన మీద అంతా వేసి పూజిస్తున్నారు.
మా సిస్టర్కి ఇవన్నీ చేస్తున్నారు కానీ నాకు మా ఇంకో సిస్టర్కి అయితే ఇలా ఏం చేయలేదు. కాబట్టి నాకైతే చాలా సంప్రదాయాలు అయితే తెలియదండి. మా లాస్ట్ సిస్టర్ అయితే చాలా అదృష్టం చేసుకుంది, అందుకని ఒకటి ఒకటే చేస్తా అన్నారు. నేనైతే మాకు ఇలా చేసిందిరేమో ఇలా చేస్తారేమో అని అనుకున్నాను నేనైతే గన. కానీ హ్యాపీ నేనైతే గన మా సిస్టర్కైనా ఇలా బాగా చేస్తున్నారని. చిన్నప్పుడైతే మా అక్క వాళ్ళకి అందరికీ చేసినప్పుడు నేను చూసా కానీ కానీ అప్పుడు అంత ఐడియా లేదండి. అప్పుడు ఏముంది, తోడు పెళ్ళిగా కూతురుగా కూర్చున్నామేమో, వాళ్ళు లవ్ చేస్తారన్నారు, ఇవి చేస్తున్నారు, అవి పెడతారు ఇవి పెడతారు తిందామేమో అనేది ఉంటుంది కదండి. కానీ ఇట్లాంటివన్నీ అంతగా తెలియకపోయాయి మాకి, కానీ బాగా చేశారు. అలాగే మా పక్క మా సైడ్ వచ్చేసి ఇంకొకటి అండి, పెళ్లి కూతురికి పసులు పెట్టిస్తారు అన్నమాట ఇంట్లో. అప్పుడు నేను చిన్నప్పుడు అయితే కన్నా మా అక్క వాళ్ళ చేతిలో బాగా వెళ్తా అంటే అసలు నేను ఆ పసులు పెట్టినప్పుడల్లా వాళ్ళు ఇంట్లో వంటలు చేసి పెడతాను, ఆ వంటలు బాగా తింటా అంటే నేను అయితే కన్నా. ఇప్పుడు వచ్చేసి మా సిస్టర్ని పిలిచారనమాట. తను కూడా ఫస్ట్ టైం కదా, పెళ్ళంటే అందరికీ ఫస్ట్ టైం అనుకోండి. తను పూజ చేస్తుంది అక్కడ ఎలా చేయాలనేసి మా పెద్దనాయన వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు అంతా చెప్పిస్తున్నారు. తనకు తెలియదు ఫస్ట్ దేవుని ముక్కు అని చెప్పేసి మన దేవుని బాగా చెప్తున్నారు. తను ఏం ముక్కుందేమో తెలియదు కానీ వన్ మినిట్లోనే ముక్కునేసిందండి. నేనైతే చాలా పొద్దు ముక్కుంటాను, అది ఏమేమి ముక్కుంటానో తను బాగా ముక్కునేసింది. ఆ తర్వాత తాంబూలం అనేది తిమ్మని చెప్తారు. అంటే పుట్టినింటి వాళ్ళకి ఎంత ఇడిచిపోతావు నువ్వు, వాళ్ళు బాగుండాలి ఎంత కోరుకుంటారని. తనేమో ఎత్తుకోమని చెప్తే మొత్తము తాంబూలం అంతా ఎత్తేస్తుంది. అలా కాదమ్మా, కొద్ది కొద్దిగా ఎత్తుకోవాలి అని చెప్తాన్నారంతా. ఫస్ట్ వచ్చేసి కొన్నే తీసింది. నేనైతే చెప్తాను ఎక్కువగా తీసుకో ఎక్కువగా తీసుకోనేసి మా అమ్మ వాళ్ళు చెప్తున్నారు. కొద్దిగా తీస్తుంది అనుకుంటే మొత్తం అంతా ఎత్తేసిందండి మా తాంబూలం అయితే కనుక. అన్నీ ఎత్తుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ మూడు సార్లు వక్కలు తీసుకోవాలన్నమాట. అలాగే ఇంకో మూడు సార్లు వచ్చేసి ఆకులు తీసుకోవాలన్నమాట. ఆకులు కూడా తీసుకునేసింది మూడు సార్లు. అది చెప్తున్నా చూడండి, తను చూస్తుంది అలా అలా. మాకు కూడా ఇలా చేశారు కానీ అది ఇప్పుడు ఏది ఎలా చేశారు ఏమనేది కొంచెం కూడా నాకైతే ఐడియా లేదు. తీసేసిన తర్వాత అలాగే మూడు సార్లు ఒక్కలు మూడు సార్లు తాంబూలంలోకి వేసేయాల, ఆకులు కూడా మూడు సార్లు తాంబూలంలోకి వేసేయాలండి. అది తను అదే చేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా వేయి, ఎక్కువగా వేయొద్దని చెప్పేసి అందరూ చెప్తారు. తనే స్మైల్ ఇచ్చుకుంటూ హ్యాపీగా చేస్తుంది అన్నీ. అంత కొద్ది కొద్దిగానే పెట్టు, చాలా పెట్టకూడదు అని చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళైతే కనుక ఏమి ఇలా చేస్తున్నావు నువ్వు, పెళ్లి కొడుకు వాళ్ళకి ఏమి లేకుండా పెళ్లి కూతురు వాళ్ళకి అందరికి ఇచ్చేస్తాండవు అని చెప్తున్నారు. ఆ తర్వాత నేను ముడుపు చెప్ చెప్పాను కదండి, ఆ ముడుపు అనేది తీసుకునేసింది తను. ముడుపు తీసుకున్న తర్వాత సైడ్లో మళ్ళీ వచ్చేసి అక్కడ తా తాంబూలం పెట్టారని చెప్పాను కదా పెళ్లి కొడుకు వాళ్ళది, ఆ తాంబూలం కూడా తీసుకునేసింది. ఇది తీసుకున్న తర్వాత చక్కగా వచ్చి నిండుకుడు కడవ ఉంటుంది కదండి, కడవ పైన తాంబూలం అనేది పెట్టమని చెప్పారు. తను తెచ్చిన తాంబూలం అంతా తను వచ్చేసి నిండు కడవ పైన పెట్టేసింది. ఆ తర్వాత ఇంకా మిగిలింటాయి కదా అక్కడ ఆకు వక్క తాంబూలము ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి అందరికీ పంచి పెడుతున్నారు అనమాట. ఎలాగంటే సువాసన వేసిన వాళ్ళకి, ఊర్లోటోళ్ళకి, గౌళ్ళ కంట, కాపోళ్ళ కంట, ఇలా కొంతమందికి గంగమ్మ కంట, ఆంజనేయ స్వామికి, ఇట్లా దేవుళ్ళకి కూడా మొత్తం అంతా తాంబూలం అనేసి ఇట్లా పంచిపెడుతున్నారు. వీళ్ళ పనుల్లో వీళ్ళు ఇక్కడ బిజీగా ఉంటే కనుక లోపల నలుగు పెడుతున్నారు పెళ్లి కూతురికి. నలుగు పెట్టేటప్పుడు పాటలు పాడుతున్న మా పెద్దమ్మ వాళ్ళంతా, ఆ పాటలు వినండి, చాలా బాగా పాడతారు. నేను చిన్నప్పుడు అయితే కనుక చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు. నలుగులు వేసినప్పుడు నాకు అంత తెలివి లేదు కానీ వాళ్ళు పాడుతా అంటే నేనే నోట్లో పాడుతూ ఉంటాడు. నాకు చాలా ఇష్టం నలుగు పాటలు అంటే కనుక. మీరు కూడా వినండి మా పెద్దమ్మ వాళ్ళు ఎలా పాడుతున్నారు పాటలు. పెద్దమ్మ, అత్తగారు, అవగారు అందరూ పాడుతున్నారు, బాగా పాడతారు మా ఊర్లో పాటలు అయితే కనుక అసలు.
అట్లే చూసుకోండి, కోపం ఏర్పడుతుంది మీకు అర్థం కాలేదు కాలే. కుంకం పెట్టా బాబుకు పెట్టా సక్కిలాగా ముట్టించింది. ఒక్క తామలు ముట్టించా యాసమ గంపడొచ్చింది.
మీ అక్క బైరమ్మ ఏమిస్తామనే చీరల్ల ఇల్లు విల్లకే విజమాలయ అది ఏమి నిలుమ్మ ఇల్లెల్లే పోవ మీ అన్న.
ఇందాక పెట్టిన నలుగంతా పెళ్ళి కొడుకు వాళ్ళు తెచ్చిన నలుగండి. ఇక్కడ వచ్చేసి తొలి పశువులు అంటారు ఇవి. ఇవి మా పెద్దమ్మ పెడుతుంది ఫస్ట్ మా సిస్టర్కి. అంటే ఇవి వైట్ శారీలో పెట్టుకోవాలన్నమాట. వాళ్ళ వచ్చేసి వాళ్ళ శారీ తెచ్చింటారు పెళ్లి కొడుకు వాళ్ళు. అప్పుడు వాళ్ళు నలుగు పెట్టేసి వాళ్ళు సు సున్నపు గంపెత్తుకొని ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంటికి, వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి. ఆ తర్వాత ఇక్కడ మనం మనం పెళ్లి కూతురికి వైట్ శారీ కట్టి ఇలా అంతా వాళ్ళకి ఫస్ట్ కలశం అనేది పూజించుకోవాలండి. కలశం పూజించుకున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఇక్కడ పసులు పెడుతున్నారు. వాళ్ళు అలా పెట్టేటప్పుడు కాళ్ళు కూడా కి కూడా మొత్తం అంతా పూయాలండి. అప్పుడు మా సిస్టర్ కూడా వాళ్ళకి ఒకరికి ఒకరికి ముక్కుంటుంది. ఇప్పుడు ఇంకా పశువులు అంటే తక్కువ, కానీ అప్పుడు మా అక్క వాళ్ళకి పెళ్ళి చేసేటప్పుడు ఎక్కువ అండి పశువులు పూసే. మా ఫేస్ అయితే అసలు వాళ్ళకి మంట ఎత్తుకుంటానంటే ఎక్కువగా. ఇప్పుడు పెట్టద్దండి పెట్టద్దండి అంటారు, కానీ అప్పుడైతే చాలా ఎక్కువ పెట్టేవాళ్ళు. మా అత్త చూడండి, మా అత్త వచ్చింది వీడు పసులు పెట్టేదానికి. ఫస్ట్ ఆమె కూడా కలశం అనేది పూజించుకుంటుంది. పూజించుకున్న తర్వాత పశువులు అనేది పూస్తుంది తనకి. ఫస్ట్ కుడిపక్క ఫేస్కి పూయాలండి. ఆ తర్వాత కాళ్ళకి చేతులకి అంతా కూడా నీట్గా అప్లై చేయాలి. అంటే గ్యాప్ లేకుండా బాగా అప్లై చేయాలన్నమాట. మా పెద్దమ్మ వాళ్ళ వాళ్ళు చూడండి పాటలు అయితే పాడుతున్నారు. మా అత్త కూడా జాయిన్ అయింది వాళ్ళ జతకి, పాటలు పాడుతూ ఉన్నారు. కానీ నేను వాయిస్ రికార్డ్ ఇస్తాను కాబట్టి ఆ పాటలను కట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక్కొక్కరు ఒకరు పసులు పెట్టినంత అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు నుంచి పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళకి అందరికీ తాంబూలం అనేది ఇప్పిస్తున్నారండి. ఇప్పించి పాదాలను ముక్కోమని చెప్తున్నారు. నాకు కూడా ముక్కిచ్చారు. అంటే తనకంటే నేను కూడా పెద్దాను కదా, అందుకే నాకు కూడా ముక్కిచ్చారు. ముక్కిచ్చిందంత అయిపోయిన తర్వాత మళ్ళీ మా మామ చేత పెళ్లి కూతురికి కాలుమెట్లు మించులు అనేటివి ఇక్కడ పెట్టిస్తున్నారు. ఇలా మా మామ మించులు కాలుమెట్లు అన్ని పెడుతుంటే ఇక్కడ మా వెనకాల ఉంటారు కదా వాళ్ళు ఎవరు ఊరికే పెండ్లంటే సరదానే ఎంజాయ్మెంటు కాబట్టి వీళ్ళంతా మామిడాకులు పూలు పసుపు కుంకుమ అంతా మాకు నామ పీకేది అవన్నీ చేస్తున్నారు. ఇలా వీళ్ళు సరదాలో వీళ్ళు ఉండిపోయినారు. ఆ తర్వాత అందరూ కలిసి పెళ్లి కూతురుని ఒక్కొక్క ఇంటికి తోడుకుపోతున్నారు పసులు పెట్టించేకి. వీళ్ళు వచ్చే లోపల మా గంతాబంతా సర్దుకొని మేము పెళ్లి సత్రానికి వెళ్ళాలి కదండి, మేము రెడీ అవుతున్నాం. పెళ్లి కూతురు వచ్చేసింది. ఇంకా లాస్ట్ మూమెంట్ కదండి పెళ్లి కూతురు పుట్టింట్లో ఉండడము కాబట్టి తన హస్తాలతో అచ్చలు వేసేసి పెళ్ళికి వెళ్ళింది.